చూసుకొని వేసుకోవాలి హెల్తీగా ఉన్నవి, ఎందుకంటే వేస్ట్ అవుతాయి మళ్ళీ. పెద్దవిగా ఎదిగాయి. ఇవి కూడా మనం ఆరబెట్టిన తర్వాత ఫ్రై చేసుకుంటే అది కూడా చాలా బాగుంటాయంట. ఎన్నో రకాల.
ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే నేను గార్డెన్లో కొన్ని పనులు అయితే చేసుకున్నానండి. అవి మీతో కొన్ని షేర్ చేసుకుంటున్నాను. ఎలా నాటుకుంటున్నాను ఏంటి అనేది చూపిద్దామని. నాటుకునే ముందు ఫస్ట్ అయితే మట్టి ఉంది కదండి, మట్టిని అంతటిని కూడా ఫస్ట్ ఈ బ్యాగ్స్లో మట్టి అంటే మనం ఏదైనా మొక్కలు వేసిన తర్వాత అవి అది ఒక బలం తీసేసుకుంటుంది. తీసేసుకున్న తర్వాత మట్టిలో బలం పోతుంది. మనం ఎంత కంపోస్ట్లు అవి ఇచ్చినా కూడా అంత బాగా రాదనమాట ఇల్లు. సో నేను ఏం చేస్తానంటే బ్యాగ్స్ అన్నీ కూడా మళ్ళీ మట్టిని కొంచెం కిందని ఆరబెట్టేసి దాంట్లో మళ్ళీ కొన్ని పోషకాలు అయితే కలుపుకుంటాను. ఏంటంటే బోన్ మీల్ అండి, మస్టర్డ్ కేక్, ఎప్సమ్ సాల్ట్, ఇంకా వేప పొడి, ఇలా ట్రైకోడెర్మా విరిడి అనేది మనకి నెమటోడ్స్ రాకుండా ఉండడం కోసం ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని మట్టిలోని వాటిని కాసేపు మనం ఒక టూ డేస్ అయినా సరే ఎండలోని బాగా ఆరబెట్టుకున్న తర్వాత అవన్నీ మళ్ళీ కలెక్ట్ చేసుకొని బ్యాగ్స్కి నింపుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి అందులో ఏ విత్తనాలు నాటినా కూడా జర్మినేషన్ బాగుంటుంది. నెక్స్ట్ ఈల్డ్ కూడా చాలా బాగా వస్తుందండి. నేను అవన్నీ చేసినప్పుడైతే నేను వీడియో తీయలేకపోయాను, అంతా ఆరబెట్టి చేశాను. వాటిని మళ్ళీ నేను బ్యాగ్స్కి అయితే కలెక్ట్ చేస్తాను. చూడండి ఈ మట్టి అంతా కూడా వీటికి ఇలాగ వేసేసుకున్నాను ఈ గ్రో బ్యాగ్స్లోని. ఏంటంటే నేను ఇక్కడ నారు వేసుకున్నానండి కిందని, ఆ నారుని ఇందులో తెచ్చి నాటుకుందామని చెప్పి. అదేంటంటే దోస నారు ఉంది, నెక్స్ట్ ఏమో ఇంకా వంకాయలు ఉన్నాయి, మిర్చి నారు కూడా ఉంది. ఏదైతే ఇక్కడ మనకి బ్యాగ్కి సరిపడగా ఉండాలో అది వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే పచ్చిమిరపకాయలు అనేవి చిన్నగా నైన్ ఇంచెస్ బ్యాగ్స్లోనే సరిపోతాయి. ఇవైతే ఫోర్టీన్ ఇంచెస్ అలాగే టెన్ ఇంచెస్ బ్యాగ్స్ కాబట్టి కొంచెం ద పాదులు అయితే మనకి బెస్ట్ అండి. దోశ వేద్దాం అనిపిస్తుంది. పదండి ఇప్పుడు దోసకాయలు ఎక్కడున్నాయో నారు తెచ్చేసుకుందాము. అలాగే ఇంకా కొన్ని పనులు అయితే చేసుకుందాం గార్డెన్లోని, అవన్నీ కూడా మీకోసం అప్డేట్ అండి.
ఇక్కడ గ్రౌండ్లోకి చూస్తే ఇక్కడ ఏంటంటే మనం క్యారెట్ సీడ్స్ వేసుకున్నామండి. క్యారెట్ సీడ్స్ వేసిన త్రీ టు ఫోర్ డేస్ కల్లా మనకి ఇలాగా చక్కగా జర్మినేషన్ కూడా అయిపోయింది. చూసారండి, చక్కగా చిన్న చిన్న నారు అయితే మనకి కనిపిస్తుంది. ఇది మనం కొంచెం బాగా ఎదిగిన తర్వాత కనీసం ఒక ట్వంటీ డేస్ వరకు మాత్రం ఉంచాలండి. చూద్దాం, అప్పటికి కొద్దిగా పెద్దదైన తర్వాత మనం ఇవి షిఫ్ట్ చేసుకోవాలి. వాటరింగ్ మాత్రం కేర్ఫుల్గా చేయాలండి. నెక్స్ట్ ఏమో చెప్పాను కదా దోస గింజలు నాటానని, ఇదిగోండి ఇందులో వేసుకున్నాను.
బాగానే వచ్చాయి. ఇప్పుడు మనకి ఇది మూడు ఆకుల వరకు ఎదిగింది కాబట్టి ఇక మనం ట్రాన్స్ప్లాంట్ చేసేయచ్చు. పైన ఆల్రెడీ నేను రెడీ చేశాను కదా బెడ్స్, చిన్న చిన్న టబ్స్లో కూడా మట్టి అది వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా ఇప్పుడు అయితే ఇవి తీసేద్దాము. ఇది తీసేటప్పుడు జాగ్రత్తగా ఇలాంటిది ఏదైనా టూల్ అయితే మంచిదండి. పైనుండిపోయిందని ఇది తెచ్చాను, కాకపోతే ఇది మనం సైడ్ నుంచి తీయాలండి. చూడండి ఎలా తీయాలంటే, ఇగో అసలు మనకి ఎక్కడా కూడా డిస్టర్బ్ అవ్వకూడదు వేరు. ఇలా అనగానే ఇలా మట్టితో సహా ఇలా వచ్చేయాలి. చూసారు కదా, చక్కగా ఇలా వచ్చేసాయి. సో ఇప్పుడు అన్నీ కూడా అలా తీసేసుకుందాము. తీసుకొని ఇందులో వేసుకుందాం. ఓకే అండి, నాకు అలవాటని కొంచెం స్పీడ్గా అయితే తీసేసుకుంటాను. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా వేర్లు ఎక్కడ దెబ్బ తినకుండా తీసుకోవాలి. మెయిన్లీ నేను ఎప్పుడైనా ఎన్ని వీడియోస్ చేసినా కూడా ఏమైందంటే జస్ట్ ఎలా తీ వేసేసుకొని ఈల్డ్ తీసుకునేటప్పుడు మాత్రమే నేను వీడియోస్ తీసేదాన్ని, చక్కగా హార్వెస్ట్లు అవి చూపించేదాన్ని. కానీ ఇప్పుడైతే ఇది ఎలా వేసుకున్నాము మట్టిలో ఎలా వేసుకున్నాము అనేది కూడా చూపించి నేను మీకు వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నాను. అంటే తెలియలేని వాళ్ళ కోసం. ఇప్పుడు చాలామంది గార్డెనింగ్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో వాళ్ళ కోసం అండి, వాళ్ళకి తెలియదు కదా ఎలాగ నారు వేసుకోవాలి, ఎలాగ మొక్కలు నాటుకోవాలి, ఎలాంటి మట్టి కలుపుకోవాలి అని. ఎంత మనం చూ తెలుసుకున్నా కూడా డైరెక్ట్గా ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఇంకా మంచి అవగాహన కనిపి కలుగుతుంది, మంచి ఎక్స్పీరియన్స్ కనిపిస్తుంది. అందుకని క్లియర్గా చూపిస్తున్నానండి. ఇలా అన్నీ కూడా తీసుకుందాం, పైకి తీసుకువెళ్ళి అందులో నాటుకుందామండి. ఇంకా ఇప్పుడు ఇక్కడ తెచ్చానండి దోస దోసపాదులు నారు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి ఇందులోకి వేసేద్దాము. ఇవి నాలుగు ఉన్నాయండి. నాలుగిట్లోని ఇప్పుడైతే కనీసం మూడేసి వేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం. ఎందుకంటే ఇవి కూడా మరి అన్నీ బ్రతుకుతాయో లేదా అనేది డౌట్. వేద్దాం, కొంచెం లోపలికి వేసేసాం అనుకోండి నిలబడుతుంది. అంటే నేను ఎప్పుడు కూడా ఇలా వేసుకుంటాను అనమాట. నారు వేసుకొని ఆ నారుని మళ్ళీ తెచ్చి ఈ విధంగా కొంచెం పొడవాటి టబ్లో కానీ లేదా ఇవి వెడల్పాటి గ్రో బ్యాగ్స్ కానీ ఉండాలి వీటికి. ఎందుకంటే పాదులు కదండి, ఎప్పుడైనా పాదులు వాటికైతే కొంచెం ఎక్కువనే మనం స్పేస్ ఉండేలాగా చేయాలి. ఇవి ఎలాగో నేలపైనైనా కూడా మనం పాదుల్ని పాకించుకోవచ్చు, అందుకనే కిందనే వేసేస్తున్నాను. సో మూడు వేసాను, ఇందులో కూడా ఒక మూడు వేద్దాము. మంచివి చూసుకొని వేసుకోవాలి, హెల్తీగా ఉన్నవి, ఎందుకంటే వేస్ట్ అవుతాయి మళ్ళీ. మీకు ఇలా చూపించి వేస్తున్నాను, సో అందుకనే కష్టంగా ఉంది. రైట్, కొన్ని రెండేసి వేసేసినా పర్వాలేదండి, ఆ రెండిట్లో ఒకటి బలం తీసుకుంటుంది. ఇలా లైన్గా వేసానండి. దోస నారు వేసుకున్నాను కదండి, ఇది ఒక మూడు రోజుల తర్వాత మీకు అప్డేట్ చూపిస్తున్నాను బ్రతికేయని. ఇదిగోండి, వీటన్నిటిలో కూడా వేసుకున్నవి బాగానే వచ్చాయి, అన్నీ కూడా నిలబడ్డాయి, బాగున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఇంకా మళ్ళీ వచ్చాయండి దోస గింజలు, ఎక్కడో అడుగు నుండిపోయి ఉంటాయి అవి. ఇప్పుడైతే కొన్ని మొలకెత్తాయి ఇక్కడ. అక్కడ వేసి టెన్ డేస్ అయిపోయిందండి. ఇప్పుడు ఆ మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దాము అప్డేట్. ఇక్కడ చూస్తే నేను కొన్ని విత్తనాలు ఏవో వేసానండి. ఇక్కడ క్యారెట్ వేసానని చెప్పాను కదా, అవి ఇప్పటికి ఇలా జర్మినేషన్ అయిందండి. ఇవి తీసి మనం ట్రాన్స్ప్లాంట్ చేసేసుకోవచ్చు సెపరేట్గా. ఇంకొంచెం ఎదిగితే బెస్ట్, పర్లేదు ఇప్పుడైనా కూడా వేసేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడైతే అక్కడ పాదులు ఎలా ఎదిగాయో చూద్దాము. ఇదిగోండి, టెన్ డేస్కి మనకి ఇలాగా పైకి పెద్దవిగా ఎదిగాయి. ఇక మనకి ఇలా పాదుల్లాగా వస్తాయన్నమాట ఇవి. మీకు పది రోజుల తర్వాత అప్డేట్ అండి. ముల్లంగి ఇది బాగా వస్తుందండి, సింగిల్ ప్లాంట్ కదా. సో పాదులు అయితే ఇవి ఇలాగే వేసుకోవాలి. దోస పాదులు సెపరేట్ చేసిన తర్వాత మనకి మంచిగా ఒక ఫిఫ్టీన్ డేస్ పోయిన తర్వాత ఫర్టిలైజర్, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అంటే పూత వస్తుందండి. అప్పుడు మనం ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది మొక్కలకి ఇస్తే చాలా బాగుంటుంది. ఇంకా మంచిగా వెజిటబుల్స్ బాగా పెద్దవిగా వస్తాయి.
నెక్స్ట్ ఏమో మీకు ఇంకొక స్పెషల్ మొక్క చూపించాలండి. నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, అది మీరు చూసారో లేదో. ఏం లేదండి, ఇక్కడ మనకి ఈ పాట్ చూడండి, చిన్నది చిన్న గులాబీ మొక్కలోని మనకి ఇక్కడ ఒక దోసపాదు వచ్చిందండి. అదంతలో అదే పుట్టి ఇక్కడ ఇదిగోండి అక్కడ ఉంది. అదేమైంది చూడండి, దోసకాయలు నాటు బుడంకాయలు అంటారంటే దోస బుడంకాయలు అంటారట. కొంచెం అయితే చిరుచేదు ఉంటుందండి, కానీ హెల్త్ పరంగా చాలా బెస్ట్, మంచి మంచి వాల్యూస్ ఉన్నాయి, మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి ఈ మొక్కలోని. ఇది మనం పచ్చడి చేసుకోవచ్చట. నెక్స్ట్ ఏమో ఈ మజ్జిగలోని ఊరబెట్టుకొని చక్కగా అవి కూడా మనం ఆరబెట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకుంటే అది కూడా చాలా బాగుంటాయంట. ఎన్నో రకాల విటమిన్స్ ఉన్న మొక్క అండి. అదంతలో అదే వచ్చింది కాబట్టి మనం ఇలా వేస్ట్ చేసుకోకూడదు. చూడండి ఎన్ని కాయలండి ఇవన్నీ కూడా భలే వచ్చినాయి. నాటు బుడం దోసకాయలు ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇప్పుడు ఇది హార్వెస్టింగ్ టైమే, కరెక్ట్గాన లేతగా ఉన్నాయి. ఇలాంటప్పుడు మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చడి చేస్తానండి, ఎందుకంటే చిన్నగా ఉన్నాయి కదా, కొంచెం ఉన్నాయి. ఇందులో చక్కగా పచ్చిమిర్చి అన్నీ జీలకర్ర ఇవన్నీ వేసి చక్కగా పచ్చడి చేసుకున్నామంటే చాలా బాగుంటుందని చెప్పారు నాకు ఆదిలక్ష్మి అక్క చెప్పారండి. సో తను చేసిందంట, బాగుంటుందిరా చేసుకో అన్నారు. నేను కూడా ఇప్పుడు ట్రై చేస్తానండి. ఇది ఇంకా లేవులండి, ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, మళ్ళీ వస్తాయేమో చూద్దాం. ఇప్పటికైతే ఇది దోసకాయలు హార్వెస్ట్ అండి. మీకు దీని గురించి ఇంకా ఏం తెలుసో రెసిపీస్ నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఓకే అండి, మరి ఇప్పటికైతే దోస పాదులను ఎలా పెంచుకోవచ్చు, అలాగే క్యారెట్ని కూడా మనం ఎలా సెపరేట్ చేసుకుంటే అది కూడా బాగా వస్తాయి. ఇంకా మిగిలిన పనులన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, మళ్ళీ ఒక్కసారి once again wish you happy new year friends. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మళ్ళీ కలుసుకుందామండి నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు బాయ్ అండి.